Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, ఈ 11వ నెల నవంబర్ నెల ఆఖరి దినము ఆదివారాన్ని ప్రభువారు మనకిచ్చారు. అందుని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఏకుజామున లేసి ప్రార్థన చేశారు అందరూ. మీరందరూ ప్రార్థన చేస్తుంటారని నేను ఆశిస్తున్నాను. నేను ఏకుజామున లేసి సంఘంలో ఉన్న ప్రతి కుటుంబంలో ఉన్న వ్యక్తులు వ్యక్తిగత జీవితాలను ప్రభుపాదాల దగ్గర పెట్టాను. ప్రభుపాదాల దగ్గర పెట్టి ప్రార్థన చేసి ఈ ఉదయకాల ధ్యానం చేయటానికి నేను ముందుకు వచ్చాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. Praise the Lord. రెండు ప్రియ దైవ జన్మ, ఈ ఉదయకాల ధ్యానంలో మనము క్రిస్మస్ సందేశం గురించి, క్రిస్మస్ సందేశాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ దినము కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా ఈ యొక్క ఉదయకాల ధ్యానాన్ని, క్రిస్మస్ సందేశాన్ని మనము ధ్యానం చేద్దాం. మనం చదువుతున్నటువంటి లేఖన భాగము లూకా శుభవార్త మొదటి అధ్యాయము. మొదటి అధ్యాయంలో నిన్న 37వ వచనం, 38వ వచనం చదువుకున్నాం. ఈరోజు కూడా కొన్ని విషయాలు మనము చదువుకొని ధ్యానం చేద్దాం. 29, 30, 39, 1వ అధ్యాయము లూకా సువార్త 39, 40, 41, 42 వచనాల్లో ఉన్నటువంటి, లేదా 43 కూడా. ఇక కొంచెం ముందుకెళ్తే అటు ఇట్లో కొన్ని వచనాలు మనము ధ్యానం చేద్దాం. ఈ దినం కొరకు ఒక వచనాన్ని మనం చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. ఆ దినముల యందు మరియా లేచి యూదా ప్రదేశంలోనే కొండ సీమలో ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరయ్య ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతునకు వందనములు చేసెను. ఎలిజబెతు మరి ఒక వందనము ఎలిజబెతు మరియ యొక్క వందనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడెను. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలా ప్రాప్తించెను? ఇదిగో ఈ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను. 44 వరకు చదువుకున్నాం. చిన్న ధ్యానం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు బాబు. చదవబడిన వాక్యాన్ని రిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేయండి అయ్యా ప్రభువా. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం. నాతో మాతో మీరు మాట్లాడి మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ, నిదాసుని స్వరము మీరు బోరగా తీసుకొని మీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, మనము యేసుక్రీస్తు జనన విధాన్ని గురించి, యేసుక్రీస్తు జన్మించిన ఆ సంకల్పాన్ని గురించి, ఎందుకు భూమి మీదకి వచ్చాడు, ఆయన రావటానికి కారణం ఏమిటి అని కొన్ని విషయాలు మాట్లాడుతూ, అందులో ఆయన జన్మించిన దినాలలో జరిగినటువంటి ఆ సందర్భాలను, కొన్ని లేఖనాలను చదువుకొని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. దయచేసి ఆ విషయాలు అందరూ శ్రద్ధగా గమనించాలని మనవి చేస్తున్నాను. నిన్న మనం ధ్యానం చేస్తూ వచ్చాం. నిన్న ధ్యానం చేసినటువంటి విషయాల్లో మరొకసారి వాటిని నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. 37, 38 వచనంలో దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. ఎవరు చెప్పారంటే దూత చెప్పింది. దూత, గాబ్రియేలు అనే దూత మరియ దగ్గరికి వచ్చి, నీవు గర్భం ధరిస్తావు, సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పుట్టబో శిశువు పరిశుద్ధుడై తన ప్రజలను విమోచించుటకు ఆయన రక్షకుడు అవుతాడు, సర్వోన్నతుడు పరిశుద్ధుడు, సర్వోన్నతుడి కుమారుడు అని చెప్పి, నువ్వు గర్భం ధరిస్తావు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుందని చెప్పిన తర్వాత దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అందుకు మరియా ఎందుకు ఆ గాబ్రియేలు దూత చెప్పినటువంటి మాటకు లోబడి ఏమంటుందంటే, అందుకు మరియా, ఇదిగో ప్రభుదాసురాలును, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోయెను. మరియ ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత దూత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత జరిగినటువంటి ఆ సందర్భము, ఆ సంఘటన ఈరోజు కొన్ని విషయాలు మనము ధ్యానం చేస్తున్నాం. ఆ దూత వెళ్ళిపోయిన తర్వాత మరియ చేయవలసిన పని ఏమిటి అంటే, ఏదో ఇలా జరిగింది, ఎందుకో ఇలా జరిగింది, జరిగితే జరిగిందిలే అన్నట్లు నిర్లక్ష్యం చేయలేదు మరియా. మరియా నిర్లక్ష్యం చేయకుండా ఈ పరిశుద్ధాత్మను గురించినటువంటి అవగాహన, దేవుని యొక్క ఆత్మ దర్శించినప్పుడు జరిగే విషయాలు, లేదంటే మరి వీటిని గురించి దేవుడు చేయబోయే కార్యాలు ఎలాగ తెలుసుకోవాలి అనే ఒక మనసు కలిగినట్లు యాజకుడి ఇంటికి వెళ్ళింది. ఎవరింటికి వెళ్ళింది? యాజకుడింటికి వెళ్ళింది. ఎవరు ఆ యాజకుడు అంటే జకరియా ఎలిజబెతు. జకరియా ఎలిజబెతు. ఆ విషయం కూడా దూత ప్రస్తావించింది. ఆ మాటను ఏమని ప్రస్తావించిందంటే, మరియు నీ బంధువురాలు ఎలిజబెతు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుణ్ణి గర్భము ధరించి ఉన్నది. గుడ్రాలు అనబడిన ఆమెకు ఇది 6వ మాసము. గుడ్రాలు అనబడిన ఆమెకు ఇది 6వ మాసము అని చెప్పింది. ఎవరు? గాబ్రియేలు దూత, దేవదూత చెప్పినప్పుడు వెంటనే ఈ 6 నెలలు 6వ మాసము పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భం ధరించింది. ఈ యాజకుల ఇంటికి వెళ్తే నాకు కొన్ని విషయాలు తెలుస్తాయి అనే ఆలోచనతో ఆమె ఏం చేసిందంటే, ఆదరాబాదరా హడావుడిగా తొందరగా సమయం వ్యర్థం చేయకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ పరిగెట్టుకుంటూ జకరియా ఇంటికి వెళ్ళింది. ఆ దినముల యందు మరియా లేచి, యూదా ప్రదేశంలోనే కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి, ఒక ఊరికే, కొండసీమలో ఉందంట ఆ ఊరు, కొండసీమలో కొండసీమలో ఉన్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరయ్య ఇంటిలో ప్రవేశించి, ఎక్కడ ప్రవేశించింది? యాజకత్వం చేస్తూ దేవుని యొక్క బలిపీఠం దగ్గర యాజకుడుగాను పూజారిగా ఉంటున్నటువంటి ఆ జకరయ్య ఇంటిలోనికి వెళ్ళింది. అక్కడ తన భార్య ఉంది. ఆ భార్య గర్భం ధరించింది. పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి ఆ విషయాన్ని జ్ఞాపకం చేశాడు మరియకు. నీ బంధువురాలు 6 మాసములైంది గర్భం ధరించి, వృద్ధాప్యమందు ఒక కుమారుని కనబోతుంది. ఆ కుమారుడు కూడా దైవ సంకల్పం ప్రకారం కనబోతుంది. ఆ కుమారుడు ఈయన మార్గములు సరాలము చేయటానికి సువార్త ప్రకటించే ఒక సువార్తికునిగా భూమి మీదకి రాబోతున్నాడు అనే ఉద్దేశంతో దూత తనకు చెప్పినప్పుడు జకరయ్య ఇంటిలోనికి ఆమె కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకరయ్య ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతుకు వందనములు చెప్పెను, వందనము చేసెను. ఎలిజబెతుకు వందనము చేసెను. ఎలిజబెతు మరి ఒక వందనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను. ఏ ఆత్మతో? పరిశుద్ధాత్మతో నిండుకుంది. అంటే మరియలో ఉన్నటువంటి ఈ సర్వోన్నతుని శక్తి, పరిశుద్ధ దేవుడు ఇప్పుడు ఎలిజబెతును కూడా దర్శించేసరికి ఆమె పరిశుద్ధాత్మతో నిండుకున్నదై బిగ్గరగా ఇట్లనెను, బిగ్గరగా ఇట్లనెను. ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను, ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడినదావును, నీ గర్భఫలము ఆశీర్వదించబడెను. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను అని ఆశ్చర్యపడుతుంది. ఎవరు అంటే మరియా ఆశ్చర్యపడుతుంది. కనుక ప్రియ దైవజనమ, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఆ లేఖన భాగంలో శ్రద్ధగా మనం ఆలోచిస్తే, మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో శ్రద్ధగా ఆలోచిస్తే అక్కడ మనకు ఒక మాట కనబడుతుంది. ఆ లూకా సువార్తలో పరిశుద్ధాత్మ కార్యాలు ఎలా ఉంటాయి అంటే, పరిశుద్ధాత్మ కార్యాలు ఎలా ఉంటాయో మనం అక్కడ చూస్తే, అక్కడ చూడండి, అదే లూకా సువార్త లూకా శుభవార్త 1వ అధ్యాయము 15వ వచనంలో 14 నుంచి కలిసి ఉన్నటువంటి భాగాన్ని చూస్తే అక్కడ ఒక మాట కనబడుతుంది. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇజ్రాయేలీలలో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును. దేంతో నిండుకుంటాడంట? పరిశుద్ధాత్మతో నిండుకుంటాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మతో నిండుకోవాలంటే మరియ తల్లి అక్కడికి వెళ్ళాలి. ఎందుకు మరియ తల్లి అక్కడికి వెళ్ళాలంటే మరియమ్మలో ప్రవేశించిన సర్వోన్నతుని శక్తి పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ ఆమెలో కూడా పరిపూర్ణంగా నింపబడాలి. ఆ బిడ్డకు కూడా ఆ తాకిడి రావాలి. ఆ గర్భంలో బిడ్డకు పరిశుద్ధాత్మ తాకిడి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి యేసు ప్రభువు జన్మించటంలో ఎన్ని మర్మాలు, ఇన్ని విషయాలు మిళితమై ఉన్నవి, నిగూఢమై ఉన్నవి, కలిసి ఉన్నవి, ఇన్ని కారణాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంకొక మాట చూస్తే ప్రియా దైవజనం, అక్కడ 35వ వచనంలో కూడా ఆ మాట మనం చూసాం. దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ నిన్ను ఆవరిస్తుంది. ఆత్మకార్యాలు ఇలా జరుగుతున్నాయండి. యోహాను పరిశుద్ధాత్మతో నింపబడాలి కాబట్టి, ప్రవచనం ఉంది కాబట్టి ఈ పరిశుద్ధాత్ముడు అక్కడికి వెళ్ళి ఆ యోహాను తల్లి ఎలిజబెత్ను కలుసుకోవాలని దేవుని యొక్క ప్రణాళిక అయింది. అందుకే మరియా హడావుడిగా లేచి కొండసీమలో ఉన్నటువంటి దూరమునను ఒక ఊరికి వెళ్ళి ఆ జకరయ్య ఇంటిలో ప్రవేశించి వందనములు చెప్పి ఆ యేసుక్రీస్తు యొక్క భూలోకానికి అవతరించబోతున్న యేసుక్రీస్తు యొక్క మార్గాలు సిద్ధపరచడానికి 6 నెలలు ముందుగా వచ్చి సువార్త ప్రకటించడానికి యోహాన్ను దేవుడు సిద్ధపరచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇకపోతే మరొక మాట చూస్తే అందులోనే లూకా సువార్తలోనే 1వ అధ్యాయము 67వ వచనంలో చూస్తే ఏముందంటే, మరియు అతని తండ్రి జకరయ్య పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను. అక్కడ పరిశుద్ధాత్మ కార్యం.
అతని తండ్రి జకరియా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రకటించెను. మరియు అతని తండ్రి జకరియా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను, ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచనము కలుగజేసెను. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగముగా, అనగా మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. ఆయన మన పితరులకు రక్షణ, మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను, అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకొనుటకును మనము శత్రువుల చేతి నుండి విడిపించబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిలో పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపును అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను. ఇది రక్షణ, తన ప్రజలకు రక్షణ, తన ప్రజలకు విమోచనం. రక్షకుండు ఉదయించాడు. హల్లెలూయా, హల్లెలూయా. రక్షకుండు ఉదయించినాడట మన కొరకు, పరమ రక్షకుండు ఉదయించినాడట. రక్షకుండు ఉదయించినాడు రారెగొల్లాబోయులారా, రక్షకుండు ఉదయించినాడు రారెగొల్లాబోయులారా. తక్షణమే మనం వెళ్ళి ఆయనను చూసి పూజించి వద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. రక్షకుడు ఉదయించాడు. ఈ రక్షకుడు ఉదయించి మానవ జాతిని విమోచించుటకు ఆయన చేసినటువంటి ఈ గొప్ప కార్యాలు దైవ జనాంగమా. అక్కడ 42వ వచనానికి వచ్చేసరికి అక్కడ ఏముందంటే, ఇక్కడ పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతున్నాయి. ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొన్నదై బిగ్గరగా ఇట్లనెను. 41లో లూకా సువార్త 1:41లో, 42లో ఏమని సాక్ష్యం ఇస్తుంది ఎలిజబెత్ అంటే, స్త్రీలలో నీవు ఆశీర్వాదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడెను బడెను. నీ గర్భఫలం ఎటువంటి తెలుసా? ఆశీర్వాదకరమైన గర్భఫలం, రక్షణ కలుగజేసిన గర్భఫలం, రక్షణ శృంగారం వచ్చింది. దావీదు వంశము, దావీదు సిగురు ఏరై వచ్చింది.
అని గ్రహించి ప్రవచనమెత్తి పలుకుతున్నటువంటి విషయం మనకు అక్కడ కనబడుతుంది 42లో. ప్రియా దైవజనమ, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అది మరొక్కసారి 28వ వచనంలోకి వెళ్తే అందులోనే 28వ వచనంలో ఏముంది? 28వ వచనంలో ఏముందంటే, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాల, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. హల్లెలూయా. నీకు శుభము, నువ్వు ఆశీర్వదించబడిన దాను, ప్రభు నీకు తోడై ఉన్నాడు, ప్రభు నీతో ఉన్నాడు. ఈరోజు క్రీస్తు జన్మదినం జరుపుకుంటున్నటువంటి మనము గమనించాలి, క్రీస్తును మనం అనేకులకు అందించాలి. ప్రభు మనకు తోడై ఉన్నాడు. ఆయన అనేకులకు రక్షణ శృంగమై ఉన్నాడు. ఆయన రక్షించి విమోచకుడు, పాపుల రక్షకుడు, నశించిపోవచ్చున్నదాన్ని ఎదిగి రక్షించుటకు భూలోకమునికి వచ్చినటువంటి రక్షకుడు Yesukreesthu ప్రభువారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంకొక మాటను మనం చూసినట్లయితే దైవజనాంగమా, అక్కడ ఒక మాట మనకు కనబడుతుంది. త్వరగా చూస్తే 11వ అధ్యాయంలో ఒక మాట, లూకా సువార్తలో 11వ అధ్యాయంలో ఒక మాట మనకు కనబడుతుంది చూడండి. 11వ అధ్యాయము 27వ వచనము 28వ వచనంలో ఉన్న మాటలు మనం గమనిస్తే 11వ అధ్యాయము లూకా సువార్త 11వ అధ్యాయము 27, 28లో ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న యొక్క స్త్రీ ఆయనను చూసి, నిన్ను మోసిన గర్భము, నీవు కుడిచిన స్తన్యములు ధన్యములని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని యొక్క వాక్యము విని దానిని గైకొనువారు మరీ ధన్యులు అని చెప్పెను. మరీ ధన్యులు అంటే మరే కంటే మరీ ధన్యులని, మరియు ధన్యులు, మరియు ధన్యులు, అంతకంటే ధన్యులు, మరేని మించిన ధన్యులు. ఆమె ఆశీర్వదించబడ్డది, నువ్వు ఆశీర్వదించబడతావు. పరిశుద్ధాత్మ కార్యాలు జరుగుతున్నాయి, అందుకు జన్మించాడు లోకరక్షకుడు. కాబట్టి ప్రియాదైవ జన్మ, ఈ విషయాలు మనము ఎక్కడ మర్చిపోకుండా దేవుడు మనకు నేర్పించేటువంటి ఆ విషయాలను మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, ఆది కాండంలో ఒక మాటను మనము చూస్తే అక్కడ ఒక మాట కనబడుతుంది. ఆది కాండము 12వ అధ్యాయం చదవండి. ఆది కాండము 12వ అధ్యాయము 3వ వచనంలో ఈ ఆశీర్వాదం గురించి అంటాడు. ఏమంటాడంటే 12:3లో, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము రక్షకుని ద్వారా భూలోకంలో నెరవేరబోతుంది. దైవజనాంగమా, ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకొని దేవుని ప్రణాళికను గమనించి, దేవుని యొక్క సంకల్పాన్ని మనం గమనించి క్రీస్తులో మనము ఉంటే దేవుని కార్యాలు అద్భుతంగా నీ పట్ల నా పట్ల జరిగించి ఆయన అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. దైవ జనాంగమా, రక్షకుడు అందుకే మన పట్ల కార్యము చేయుటకే ఆయన వచ్చెను. హల్లెలూయా. చూడండి, సంఖ్యాకాండంలో ఒక మాట చదువుదాము. 6వ అధ్యాయము 22వ వచనంలో యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగ దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. మీరు ఈ విధంగా దీవించండి ఇశ్రాయేలీయులు ఈ విధంగా దీవించండి. మీరు దీవించవలసినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. యేసయ్యకు మహిమ కలుగుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపచేసి నీకు సమాధానము కలుగజేయును గాక. అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఆయన నామాన్ని ఉచ్చరించాలి. ఆయన ఘనతను, ఆయన ప్రభావాన్ని ఆయన మనము ఎప్పుడూ స్తుతిస్తే మనము ధన్యులమవుతాం. అందుకే కీర్తనకారుడు అంటాడు, యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రులు ధ్యానించేవారు ధన్యులు. ఈరోజు ఈ క్రిస్మస్ సందేశంలో యేసుప్రభు మనకు నేర్పిస్తుంది ఏంటంటే పరిశుద్ధాత్మ కార్యాలను మనకు నేర్పిస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ కార్యాలను దేవుడు మనకు నేర్పిస్తూ మనకు బోధిస్తూ వస్తున్నాడు. మూలవాక్యం చదువుకొని మనము ముగించుకుందాం. ఏమండి, ఎలిజబెతు మరియకు వందనము వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనిదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడును. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను, నాకెలాగు ప్రాప్తించెను. ఇదిగో ఈ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భంలో శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభు ఆమెకు తెలియజేసిన మాటలు సిద్ధించును గాక. నమ్మిన ఆమె ధన్యురాలాయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మిన ఆమె ధన్యురాలాయను. ఈరోజు ఈ క్రిస్మస్ సందేశంలో పరిశుద్ధాత్మ కార్యాలు నువ్వు నమ్మితే ధన్యుడివి, ధన్యురాలు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు, అనేకులను ఆశీర్వదించబోతున్నావు. అబ్రాహాంకి ఇచ్చిన వాగ్దానము ఆనాడు జకరయ్య ఇంటికి వచ్చింది. అబ్రాహాంకి ఇచ్చిన వాగ్దానము యోహాను జన్మించడానికి జకరయ్య ఎలిజబెత్ను దర్శించింది పరిశుద్ధాత్మ దేవుడు. రక్షణ శృంగముగా రక్షకుడు రావటానికి మరియను దేవుడు దర్శించి సర్వోన్నతుని శక్తి ఆయన్ను కమ్ముకొని ఒక కుమారునిగా, శిశువుగా పుట్టాడు. ఆయన పుట్టి నీకు నాకు రక్షణ ఇవ్వటానికి దిగి వచ్చిన యేసునాథుడు. కాబట్టి ఈ క్రిస్మస్ సందేశం వింటున్న దైవ జనాంగమా, జాగ్రత్తగా లేఖనాన్ని చదివి అర్థం చేసుకొని దేవుని దీవెనలు పొందాలని మనం చేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యం ఫలింపచేసి అయ్యా అందరూ నాయన వాక్యానికి లోబడి వాక్యం ధ్యానించడానికి కృప చూపించి అయ్యా అందరూ ఆశీర్వదించబడటానికి కృప చూపించండి. అయ్యా నీవిచ్చిన ఆశీర్వాదము మేమందరం పొందాలి. మేము పొందటం కాదు, అనేకులకు మేము ఆశీర్వాదకరంగా ఉండటానికి అయ్యా నీ బిడ్డలందరూ దీవించి మహిమ పొందమని మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.